హలో హాయ్ అండి, నమస్తే. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఒక మంచి ఇన్ఫర్మేషన్ అందరు కూడా వీడియో రూపంలో పెట్టమని చెప్పడం జరుగుతుంది కాబట్టి సో వీడియో రూపంలో మన సైట్ గురించి అయితే పూర్తిగా వివరించడం జరుగుతుంది. దయచేసి లాస్ట్ వరకు అయితే వినే ప్రయత్నం అయితే చేస్తారని కోరుకుంటున్నాను. మరి మనకి ఏంటంటే మన కరాపడ సైట్ ఒక మంచి అద్భుతమైన సైట్, ఇన్వెస్ట్మెంట్కి సరైన ప్లేసు, సరైన ఏరియా అని చెప్పుకోవచ్చు. హైవే పాయింట్లో మనకి రెండు వందల యాభై ఎకరాల శ్రీగంధంతో శ్రీగంధం చెట్టుతో కూడుకున్నటువంటి వెంచర్ అనమాట. చాలా అద్భుతమైన వెంచర్. ఎందుకంటే మనం ఇప్పటి వరకు చాలా చూసుంటారు, మీరు చాలా వినుంటారు. ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతంలో విలేజ్ సైడ్లో మనకి ఇలాంటి ప్లాంటేషన్ వెంచర్లు దొరుకుతుంది. బట్ ఈ అద్భుతమైన అవకాశము మన హైవే పాయింట్లు మన ఇచ్చాపురం ప్రాంతంలో ఉండడం అనేది చాలా అరుదుగా చెప్పుకోవచ్చు. అయితే మనకి దీంట్లో ఏంటంటే త్రీ టైప్ ఆఫ్స్ మనకి ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్స్ అయితే మనకి అద్భుతంగా ఉన్నాయి. సో డైరెక్ట్లీ రిజిస్ట్రేషన్ ఆప్షన్ అంటే మనకి ఏదైతే నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల సమయం ఉంటుందో సో ఆ టైంలో రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా. అలాగే మనకి ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ అంటే సపోజ్ ఎవరికి ల్యాండ్ల మీద ఇన్వెస్ట్మెంట్ అంటే ల్యాండ్ బల్క్గా చేస్తుంటారో వారికి ఏంటంటే డబ్బులు ఉంటాయి. సో వాళ్ళకి నెల నెల వడ్డీ వచ్చే విధంగా కూడా మనకి ఈ అవకాశం ఉంది. ఐదు లక్షల, పది లక్షల, యాభై లక్షల, కోటి రూపాయల ఎంతైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా కూడా మనకి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఆ రకంగా ఇన్వెస్ట్మెంట్ చేసినట్టుగానైతే ఎయిటీన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అంటే రూపాయిన్నర వడ్డీ చొప్పున సో ఆ రకంగా నెల నెల చెల్లించడం అవుతుంది. సో ఆ డబ్బులకి ఎంతైతే వాళ్ళు డబ్బులు కట్టడం జరిగిందో వాటికి తగ్గట్టుగా ల్యాండ్ అనేది వారి పేరు మీద రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరుగుతుంది. అది కంపెనీ రిజిస్ట్రేషన్. దాని తర్వాత వచ్చేసి మనకి ఈఎంఐ పద్ధతిలో ఈఎంఐ పద్ధతిలో కూడా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క సామాన్యుడికి దగ్గరగా వెళ్ళే విధంగా అనమాట పెట్టడం జరిగింది. ఎంత అద్భుతమైన అవకాశం మనకి త్రీ టైప్ ఆఫ్స్ ఉన్నాయన్నమాట. డైరెక్ట్లీ రిజిస్ట్రేషన్, ఈఎంఐ పద్ధతిలో ముప్పై నెలల సమయం గడువు, నెల నెల కట్టుకునే విధంగా, అలాగే మనకి ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్. అయితే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ మనం దేనికి చేయాలి, దేనికి చేయాలి మనం ఇన్వెస్ట్మెంట్, సో దాని గురించి మనం కొద్దిగా డిస్కషన్ చేద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మనకి ప్రజెంట్ ఓపెన్ ప్లాట్స్ మీద చాలామంది కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. సో ఓపెన్ ప్లాట్స్ అనేటివి మనం కొన్నాం, కొన్నిన తర్వాత మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోతే ఆ స్థలం అనేది అలాగనే ఉంటుంది. దాని నుంచి మనకు ఒక రూపాయి కూడా ఆదాయం రాదు. సో అది ఐదు సంవత్సరాలు కావచ్చు, పది సంవత్సరాలు కావచ్చు, మన పిల్లల భవిష్యత్తు కోసమో లేకపోతే మన కోసం సంథింగ్ సెక్యూరిటీ కింద మనకు డబ్బులు ఉన్నాయి కదా ఇన్వెస్ట్మెంట్ చేయాలని చాలామంది కూడా చేస్తారు. సో ఆ రకంగా చేస్తారు. ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కానీ ఆ స్థలం అనేది ఖాళీగానే ఉంటుంది, కానీ దాని నుంచి మనకు రూపాయి ఆదాయం కూడా రాదు. సో ఈ ప్లాంటేషన్ మనకి ఎలా వస్తుంది దాని గురించి మనం మాట్లాడదాం. ఈ ప్లాంటేషన్ వెంచర్లో చాలా అద్భుతంగా మనకి రిటర్న్స్ వస్తాయి. ఎలా అంటే ఓపెన్ ప్లాట్స్కి దీనికి ఉన్న తేడా ఏంటంటే ఓపెన్ ప్లాట్స్కి ఎలా కొంటామో దీంట్లో కూడా అలానే కొంటాం. అయితే ఈ ప్లాంటేషన్ వెంచర్లో ఏంటి, మనకి ఇప్పుడు ప్రజెంట్ కరాపడలోన నూట ఇరవై గజాలు, నూట నలభై గజాలు ఉన్నాయి. అంటే పద్దెనిమిది ఇంటూ అరవై ఉన్నాయి, పద్దెనిమిది ఇంటూ డెబ్బై ఉన్నాయి. సపోజ్ నూట ఇరవై గజాలు మీరు స్థలం తీసుకున్నారనుకోండి, బయట మనం తీసుకుంటాం, బయట అయితే మనకు తక్కువలో తక్కువ మనం ఒక ఐదు లక్షలు తక్కువ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ కూడా మనకు ఒక ఐదు లక్షలు పెట్టి తీసుకున్నాం అనుకో, అక్కడికి తేడా మీకు చెప్తాను.
ఒక ఐదు ఒక ఒక ఐదు లక్షలు పెట్టి ఒక స్థలం తీసుకున్నట్టు ఒక నూట ఇరవై గజాలు ఈఎంఐ పద్ధతిలో కానీ డైరెక్ట్లు కానీ తీసుకున్న తర్వాత ఎలా అయితే ఓపెన్ ప్లాట్స్ రిజిస్ట్రేషన్ అవుతాయి, ఇక్కడ కూడా అదే రకంగా రిజిస్ట్రేషన్ అవుతాయి. దీంట్లో మనకి ఏంటి లాభం అనుకునంటే మొక్కలు వేయడం జరుగుతుంది. అవి ఏం మొక్కలు? శ్రీగంధ మొక్కలు. ఎవరు వేస్తారు? కంపెనీ వేస్తారు. పెంచుతారు ఎవరు? కంపెనీ పెంచుతారు. దాన్ని మెయింటెనెన్స్ ఎవరు చేస్తారు? కంపెనీ చేస్తారు. కటింగ్ ఎవరు చేస్తారు? కంపెనీ చేస్తారు. Selling company. So వచ్చిన ప్రాఫిట్ ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఉంటుంది అనమాట సేలింగ్. సో అన్ని కూడా రాతపూర్వకంగా అన్ని కూడా రాసేసి ఇవ్వడం అవుతుంది. సో అదేంటనేది మనం మాట్లాడుకుని డిస్కషన్ చేద్దాం. సో ఒక సైట్లో ఒక తొమ్మిది మొక్కలు అనేది ఒక నూట ఇరవై గజాల్లో తొమ్మిది మొక్కలు వేయడం జరుగుతుంది. సో ఒక మొక్క ఒక మొక్క అనేది పది నుంచి పన్నెండు సంవత్సరాలు దాని ఎదుగుదల అనేది ఉంటుంది. సో ఆ టైంకి మన కటింగ్ అనేది ఉంటుంది. ఒక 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 చెట్టుకు వచ్చేసి నలభై నుంచి నూట యాభై కిలోలు అనేది వుడ్ వస్తుందండి. ఓకేనా? ఒక నూట ఒక చెట్టుకి నూట మనకి నలభై నుంచి నూట యాభై కిలోలు వుడ్ వస్తుంది. మనకి యావరేజ్గా పది చెట్లు అనుకోండి, ఒక చెట్టుకి నలభై కిలోలు అనేటప్పటికి పది చెట్లకి ఎంత? తక్కువలో తక్కువ పట్టుకుందాం, ఎక్కువ వద్దు, నలభై కిలోలు పట్టుకుందాం. నలభై కిలోలు అనేటప్పుడు పది చెట్లకి నాలుగు వందల కిలోలు. ప్రజెంట్ మార్కెట్ వాల్యూ ఎంత ఉంది? ఇంటర్నేషనల్ మార్కెట్ వాల్యూ ఒక కిలో ధర వచ్చేసి ముప్పై ఏడు వేల రూపాయలు ఉంది. ఓకేనా? అయితే మనకి పది నుంచి పన్నెండు సంవత్సరాలు దాని టైం పీరియడ్ ఉంది. సో ఈ పది నుంచి పన్నెండు సంవత్సరాలు రేట్ పెరుగుద్దా తగ్గుద్దండి? మనకి మార్కెట్లో ఏ ప్రోడక్ట్ కానీ ప్రతి రోజు రోజుకి పెరుగుతూ ఉంది కానీ తగ్గట్లేదు. ఓకేనా? సో అది ముప్పై ఎనిమిది వేలు కావచ్చు, ముప్పై తొమ్మిది వేలు కావచ్చు, నలభై వేలు కావచ్చు, యాభై వేలు కావచ్చు, పది నుంచి పన్నెండు సంవత్సరాలు. ఓకేనా? అయితే మనం ఈ పది నుంచి పన్నెండు సంవత్సరాల్లో మనం యావరేజ్గా నాలుగు వందల కిలోలు అనుకున్నాం కదా, తక్కువలో తక్కువ పట్టుకున్నాం కదా. రేట్ ఎంత అనుకున్నాం? ముప్పై ఏడు వేల రూపాయలు ప్రజెంట్ రేటు. పది నుంచి పన్నెండు సంవత్సరాలు రేటు పెరుగుద్ది. బట్ మనం ఏం చేస్తామంటే ఇప్పుడు రేటు వేసుకోకుండా, పెరిగిన ధర కూడా వేసుకోకుండా రెండు వేల పద్దెనిమిదిలో మనకి ఏదైతే రేటు ఉందో ఇరవై వేల రూపాయలు చొప్పున క్యాలిక్యులేషన్ చేసుకోండి ఒకసారి. ఇరవై వేలు ఇంటూ నాలుగు వందలు ఎంత అవుతుందండి? ఎనభై లక్షల రూపాయలు అవుతుంది. ఎనభై లక్షల్లో నా కంపెనీ మనకు ఒప్పందం ప్రకారంగా ఎంత ఇస్తామనుకున్నది ఫిఫ్టీ పర్సెంట్ అంటే నలభై లక్షల రూపాయలు. ఓకేనా? ఈ నలభై లక్షల రూపాయల్లోన ఇప్పుడు నలభై లక్షలు కాదనుకోండి, ఇరవై లక్షలు వచ్చిందనుకోండి, ఇరవై లక్షల రూపాయలు అయినా సరే మనకి ఎక్కడి నుంచి వచ్చింది? అంతేనా? ఈ ఇరవై లక్షలు రావడానికి మనం ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేసామా, మెయింటెనెన్స్ చేసామా, ఏమేం చేసాము? ఏమీ లేదు. సో ఇరవై లక్షలు అనేది మనకు ఆ రకంగా వచ్చిందని అనుకోవాలి. సైట్ ఎవరిది? మనది. సైట్ పది నుంచి పన్నెండు సంవత్సరాలు ఎంత వాల్యూ చేస్తుందండి? కనీసం ఒక త్రీ టైమ్స్ వాల్యూ చేయదా? త్రీ టైమ్స్ అనేటప్పటికి మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసాము? ఐదు లక్షలు. త్రీ టైమ్స్ వాల్యూ చేస్తారు ఎంత? పదిహేను లక్షలు. మన చెట్ల మీద నుంచి ఎంత వచ్చిందండి? ఇరవై లక్షల రూపాయలు. ఏమీ పెట్టుబడి లేకుండా. దీంతో పాటు కస్టమర్ కస్టమర్కి ఇంకొక అనుకూలమైన దీనికి ఏంటి పెట్టారనుకునంటే, ఎప్పుడైనా సరే కస్టమర్ అతనికి ఇబ్బంది వచ్చి ఒక త్రీ ఇయర్స్ తర్వాత ఎప్పుడైనా ఇబ్బంది వచ్చి సైట్ అమ్మాలనుకున్నారనుకోండి, అతను ఎంత అయితే ఇన్వెస్ట్మెంట్ చేశారో ఇన్వెస్ట్మెంట్ అమౌంట్తో పాటు అలాగే మనకి ఎయిటీన్ పర్సెంట్ ఇంట్రెస్ట్తో కలిపి మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే అసలు ప్లస్ వడ్డీతో కలిపేసి మనకి ఇచ్చడం జరుగుతుంది. ఇది కూడా రాతపూర్వకంగా రాయడం జరుగుతుంది. దాంతోపాటు ఇంకో ఫెసిలిటీ, ఈ రెండు వందల యాభై ఎకరాల్లోన ప్లాంటేషన్ చెట్లతో పాటు ఎంటర్టైన్మెంట్ ప్రాజెక్ట్స్ కూడా కట్టించడం జరుగుతుంది. ఇవేంటి? రిసార్ట్, క్లబ్ హౌస్, పిల్లలకు మనకి పిల్లలు పిల్లలకి మంచిగా ఆడుకోవడానికి అని చెప్పేసి, నెక్స్ట్ పెద్దవాళ్ళకి అన్ని రకాలు కూడా దాంట్లో మనకు అనుకూలంగా ఉంటుందన్నమాట. సో ఒక సైట్ తీసుకోవడం వల్ల ఓపెన్ ప్లాట్కి ఇప్పుడు మనకి ప్లాంటేషన్ వెంచర్కి ఒకసారి కంపారిజన్ చేసి చూడండి. ఓపెన్ ప్లాట్కి ఉన్న బెనిఫిట్ ఏంటి, ప్లాంటేషన్ వెంచర్కి ఉన్న బెనిఫిట్ ఏంటి? చాలా అద్భుతం, చాలా అంటే చాలా అద్భుతం. చాలా వరకు మనకి చాలా వరకు రిటర్న్స్ వస్తున్నాయి. మనం ఆల్రెడీ రిటర్న్ వరకు చాలా వరకు కూడా గెయిన్ చేసి చేయగలుగుతున్నాం. చాలా మందికి మార్కెట్లో మార్కెట్ గురించి తెలుసు, అసలు చెట్లు ఎలా పెరుగుతుంది, చెట్ల వల్ల ఏంటి లాభం అని ప్రతి ఒక్కరి దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు అందరికడ కూడా స్మార్ట్ మొబైల్ అనేది కామన్ అయిపోయింది. ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ మొబైల్ ఉంటుంది. ఏదైనా మనకు కావాలనుకున్నప్పుడు గూగుల్కి వెళ్ళి మనం అన్ని రకాలు కూడా సెర్చ్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు సెర్చ్ చేయండి, చూడండి ఏ రకంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ఏ రకంగా లాభం వస్తుందని చెప్పేసి. మనకి అద్భుతమైన అవకాశం అండి ఇది. చక్కగా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. దానికి హండ్రెడ్ పర్సెంట్ అయితే మేము గ్యారంటీ ఇస్తున్నాం. ఈ అద్భుతమైన అవకాశాన్ని పది మందికి వెళ్ళే విధంగా మీరైతే షేర్ చేయండి. అలాగే ఈ అద్భుతమైన అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకునే విధంగా సైట్ అయితే చూడండి. చాలా అద్భుతమైన సైటు. దీనికి.